ఇక telangana లో ఉన్నటువంటి ఏదైతే ఆర్టీసీ వ్యవస్థ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి అంశం ఏంటంటే చాలా వరకు మాకు ఫ్రీ బస్ వస్తుంది, ఫ్రీ బస్ వస్తూ ఉందని చెప్పి మహిళలంతా ఎక్కుతూ ఉన్నారు. మంచిగానే ఉంది, ఏది పథకం తీసుకురావడం మంచిగానే ఉంది, దాని తర్వాత వినియోగించుకోవడం కూడా మంచిగానే ఉంది. తర్వాత ఎవరైతే మహిళలు ఫ్రీ బస్ అని చెప్పి ఎక్కుతూ ఉన్నారో మిగతా అంటే టికెట్ కొనుక్కొని వెళ్ళే వాళ్ళైనా ఫ్రీగా వెళ్ళే వాళ్ళైనా సరే వెళ్తున్నటువంటి ఆదాయం అంతా కూడా మీరు ఫ్రీగా వెళ్ళినా కూడా ప్రభుత్వం నుంచి సబ్సిడీ అనే అమౌంట్ ఏదైతే మీరు ట్రావెల్ చేసినటువంటి ఆ టికెట్ ఛార్జ్ ఏదైతే ఉందో దాన్ని ఆర్టీసీ సంస్థకు పంపుతూ ఉంది. అయితే ఈ ఆర్టీసీకి సంబంధించినటువంటి వార్త ఆంధ్రజ్యోతి, ఈనాడు ఇట్లా ప్రతి దినపత్రికలో కూడా ఈరోజు ప్రధానమైనటువంటి అంశంగా నల్గొండ జిల్లా వ్యాప్తంగా రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వార్త ఒకసారి చూద్దాం. పల్లెకు వెలుగులేవి, ఎనభై శాతం గ్రామాలకు నిలిచిన సేవలు, గతంలో నడిచిన రూట్లలో ఆదాయం లేదంటూ నిలిపివేత, ఆటోలే ప్రయాణికుల దిక్కు, రాత్రి తొమ్మిదిన్నర దాటితే హైదరాబాద్ నుంచి నల్గొండ యాదాద్రికి బస్సులు నిల్. ఏదైతే బస్సులకు సంబంధించి అంటే పల్లెలకు సంబంధించినటువంటి అంశంలో అసలు బస్సులే లేవని కూడా ప్రధానమైన వార్త చూసుకోవచ్చు. ఏ పల్లె వెలుగు అనేది లేదు. నెక్స్ట్ ఉమ్మడి జిల్లాలో పదేళ్ల క్రితం వరకు కూడా పదేళ్ల క్రితం వరకు గ్రామాలకు నైట్ హాల్ట్ బస్సులు ఉండేవి. ప్రతి ఆర్టీసీ డిపో నుండి కనీసం ఇరవై రూట్లలో ఇవి కొనసాగేవి. మా మారుమూల సరిహద్దు ప్రాంతాలకు ఈ బస్సులు ఉండేవి. ఉమ్మడి జిల్లాలోని ప్రతి గ్రామానికి ఉదయం పది గంటల లోపు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్య బస్సులు అందుబాటులో ఉండేవి. డీజిల్ ధర పెంపు, మరోవైపు ఆటోల తాకిడి, ప్రైవేట్ వాహనాల వినియోగం పెరగడం, ఆర్టీసీ డ్రైవర్ల నియామకాలు లేకపోవడంతో తదితర కారణాలతోటి ప్రధానంగా వెళ్లే పల్లెలకు బస్సుల నిర్వహణ ఆర్టీసీకి భారంగా మారింది. దీంతో కొన్ని రూట్లలో బస్సులు నడిపితే నష్టాలు వస్తుండడంతో క్రమంగా సర్వీసుల సంఖ్యను తగ్గించింది. కరోనా అనంతరం సర్వీసులను ఈ సర్వీసులనే రద్దు చేసింది అనేటటువంటి వార్త చూసుకోవచ్చు. ఏదైతే ఈ ఫ్రీ బస్సుకు సంబంధించి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో ఏ ఊరికి బస్సు పెట్టినా కూడా మినిమంలో మినిమం ఒక మూడు వందల మంది పైగానే ట్రావెల్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. అంటే పల్లె అంటే పల్లెలకు సంబంధించి ఇప్పుడు ఎక్కడైతే డిపోలు ఉన్నాయో ఆ డిపో పరిధిలో ఉన్నటువంటి పది కిలోమీటర్ల లోపు కానీ ఐదు కిలోమీటర్ల లోపు కానీ ఏ గ్రామానికి వెళ్ళినా కూడా కనీసం రోజుకు ఉదయం ఒకటి సాయంత్రం ఒక సర్వీసు ఇచ్చినా కూడా మినిమంలో మినిమం ఉదయం ఒక మూడు వందల నాలుగు అంటే ఒక మూడు నాలుగు వందల మంది అయితే ఖచ్చితంగా ట్రావెల్ చేసేటటువంటి పరిస్థితి అయితే ఇవాళ ఇప్పుడున్న పరిస్థితులలో ఉంది. మరి ఇటువంటి బస్సుల్ని మరి పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఏదైతే గతంలో టెండర్లకు పిలిచిరో అట్లా రెంటెడ్ బస్సులను పిలుచుకొనైనా సరే వాళ్ళకు ఇస్తే, ఇప్పటికే చాలామంది ఎవరైతే ఆర్టీసీలో రెంటెడ్ బస్సులు పెట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ ఆక్యుపెన్సీ పెరిగిపోయిందని భయపడతా ఉన్నారు. మరి అటువంటి ఇప్పుడు గ్రామాల్లో కూడా వాళ్ళని పంపిస్తే ఇంకా కొంచెం సమర్థించేటటువంటి అవకాశం ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఇంకా టెండర్లలో అనేక కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది కదా. ఈ దిశగా అడుగులు వేసి ఏదైతే ఆర్టీసీ అనే వ్యవస్థ ఉన్నదో దాన్ని ప్రతి పల్లెకు పోయే విధంగా.